Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one fifty square yards west face house అండి. ఇది వచ్చేసి మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. సో ఇంటి ముందున్న రోడ్డు కూడా thirty Feet Road ఉంటుందండి. చూడొచ్చు మీరు, కాలనీ కూడా చాలా బాగా డెవలప్ అవుతుందండి. అన్నీ కూడా thirty Feet roads ఉంటాయండి. సో హౌస్ విషయానికి వస్తే మనకు ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఈ యొక్క ప్రాపర్టీని అయితే ఉన్నదండి. చూడు, మంచి ఎలివేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు మంచి పార్కింగ్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారు, చూడొచ్చు మీరు. అలాగే పాల్ సీలింగ్ డిజైన్ కూడా అంతా కూడా చాలా బాగా వచ్చిందండి. మీకు పార్కింగ్ ఏరియా అనేది సో ఫ్రంట్ ఎలివేషన్లో చూడొచ్చు మీరు. సో మనకు స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. వాష్ ఏరియా కూడా చూడొచ్చు మీరంతా. ఈ హాల్ అండి, మీకు హాల్ సైజ్ కూడా చూడొచ్చు మీరు. పైన లైటింగ్ అంతా కూడా ఇచ్చారండి. సో మార్బల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. మనకు విండోస్ వరకు వస్తే యూపీవీసీ విండోస్ ఇస్తారండి. ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ వస్తుంది. ఇటు సైడ్ వచ్చేసి మనకు బెడ్రూమ్స్ వస్తాయండి. ఇది కామన్ బాత్రూమ్ వస్తుంది ఇక్కడ. సో మనం ఇక్కడ చూడండి మీరు, ఇది వచ్చేసి పూజా రూమ్ వస్తుంది ఇక్కడ. ఈ పూజా రూమ్ అండి. రూమ్ కూడా మొత్తం పై వరకు టైల్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది డైనింగ్ ఏరియా అండి. సో డైనింగ్ ఏరియాలో కూడా మీరు చూడొచ్చు సెల్ఫ్లు కూడా అన్నీ కూడా. అలాగే ఈస్ట్ డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. వెంటిలేషన్ చూడొచ్చు మీరు. ఇక్కడ వచ్చేసి మనకు వాష్ ఏరియా వస్తుందండి. అది మనకి కిచెన్ అనేది చూడొచ్చు మీరు ఎంత సఫిషియెంట్గా వచ్చిందో. అలాగే బెడ్రూమ్స్కి వెళ్దామండి. చూడొచ్చు మీరు బెడ్రూమ్ సైజెస్ ఎలా ఉన్నాయి అని కూడా. సో ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. చూడండి, పాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా చూడొచ్చు మీరు. ఈ అటాచ్డ్ బాత్రూమ్ అండి మాస్టర్ బెడ్రూమ్లో. పై వరకు టైల్స్ ఇచ్చున్నారండి. పైన కూడా పాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చున్నారు. చాలా నీట్గా ఇచ్చారండి బాత్రూమ్ సైజ్ కూడా.
సో ఇక్కడ వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుందండి. ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇక్కడ ఉంటుందండి, చూడొచ్చు మీరు అది కూడా. ఇది కామన్ బాత్రూమ్ అండి. సో పైన బాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారండి బాత్రూంలో కూడా. సో ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా చూడొచ్చు మీరు. సో ప్రైస్ విషయానికి వస్తే సెవెంటీ ఫైవ్ ల్యాక్స్గా చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి, seven nine eight nine three six three eight six seven number అండి. అలాగే అండి మన ఛానల్ ద్వారా మీకు ఎటువంటి రిక్వైర్మెంట్ ఉన్నా కామెంట్ కామెంట్ చేయొచ్చండి. మీకు రాంపల్లిలో ఎటువంటి రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే వాట్సాప్ ద్వారా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. చూడొచ్చండి, చుట్టూ కూడా కన్స్ట్రక్షన్స్ బాగా అవుతున్నాయి, ఇల్లు కూడా చాలా బాగా వచ్చిందండి. ఈ హౌస్ గురించి ఏదైనా ఎంక్వైరీ చేయాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you అండి.